ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది B M W X one twenty D రెండు వేల ఇరవై manufacture, డీజిల్ car, ఆటోమేటిక్, S drive. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. కారు యాక్సిడెంట్ అవ్వలేదు, ఎక్కడా కూడా ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, అంత షోరూమ్ ట్రాక్ అని చెప్పేసి కస్టమర్ అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కస్టమర్ ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంటీరియర్ అనేది కూడా చాలా అంటే చాలా నీట్ గానే ఉంది. టచ్ స్క్రీన్, రివర్స్ కామ్, అలాగే సన్ రూఫ్ ఉంది. అలాగే సీట్ కవర్స్ అన్ని వందకి వంద శాతం ఉంది. ఎక్కడ కూడా చినగడం కానీ ఏమీ జరగలేదు కార్కి. కార్లో ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమీ లేవు. కార్ అయితే బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్ లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఈ కార్కి ఫైనాన్స్ కూడా అవుతుంది. Thank you.
Friends, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.